నమస్కారం గురువుగారు ఓం శ్రీ మహాగణాధిపత గురువుగారు సూర్యగ్రహణం చంద్రగ్రహణం సూర్యగ్రహణం ఉంది అని చెప్పి వింటున్నాము అయితే ముఖ్యంగా మనకు అక్టోబర్ రెండవ తారీఖు అనుకుంటా సూర్యగ్రహణం ఉంది అని చెప్పి వార్తలు అయితే వింటూ ఉన్నాము కానీ మనం ఉగాది పంచాంగ శ్రవణం టైంలో కొంతమంది పురోహితులు అసలు ఈ సంవత్సరంలో గ్రహణాలు మన దగ్గర లేవు అని కూడా చెప్పడం అయితే జరిగింది నిజంగా గ్రహణాలు ఉన్నాయంటారా ఈ సూర్యగ్రహణం ఉందా ఉంటే ఎటువంటి నియమాలు పాటించాలి సూర్యగ్రహణం అనేటువంటిది ఉన్నది సంవత్సరానికి రెండు సార్లు గ్రహణాలు రావాల్సిందే తప్పదు అది మన దేశానికి ఉన్నదా లేదా అనేటువంటిది ఒకటి చూసుకోవాలి మన దేశానికి లేనప్పటికీ కూడా దాని యొక్క ప్రభావం ఎంతవరకు పడుతుంది అనేటువంటి విషయాన్ని కూడా మనం గట్టిగా తీసుకోవాలి ఎందువల్లనంటే జీవరాశులు కానీ జీవములు కానీ భూమి మీద ఉండేటువంటి విధానంలో ఖగ అంటే ఆకాశం ఆకాశ మార్గంలో కానీ జరిగేటువంటి మార్పులకి గ్రహణాలకి చాలా చాలా అనుసంధానాలు ఉంటాయి ఒకప్పుడు చూసుకున్నట్లయితే భారత యుద్ధం మహాభారతం యుద్ధం జరగడానికి పదిహేను ఇరవై రోజుల ముందు ఈ గ్రహణాలు పదిహేను రోజుల ముందు రావటం జరిగింది అలాగే మొన్న చంద్రగ్రహణం అప్పుడు కూడా మనం చెప్పుకున్నాం సాయంత్రం టైంలో చంద్రుణ్ణి కనుక మనం చూసినట్లయితే తెల్లగా కాంతివంతంగా కాకుండా ఎరుపు రంగులో అంటే ఆ కాంతి తక్కువగా చంద్రుడు మనకు దర్శనమిస్తాడు స్వతహాగా పౌర్ణమి అంటే తెల్లగా నిండు చంద్రుడు పౌర్ణమిగా ఉంటాడు కానీ అలా కాకుండా కాస్త రంగు మారి పూర్తిగా ఎరుపు అంటే ఎరుపు కాదు ఒక తీరులో ఒక రకమైనటువంటి కాంతిహీనంగా దర్శనమిస్తాడని చెప్పడం జరిగింది ఆ రోజు మనం చూసాం చంద్రుడిని కూడా హారతి కూడా ఇచ్చాం అప్పుడు అక్కడ పెద్దగల్లేపల్లి గ్రామంలో అవి కనిపించినప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు మనం ఎదుర్కొంటాం ఈ గ్రహణ ప్రభావ రీత్యా లోకం మీద కొన్ని రకాల సమస్యల్ని గట్టిగానే ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది ఖగోళ రీత్యా కూడా ఎందువలనంటే సూర్యోదయం సూర్యాస్తం మనం ఎలా అయితే అనుకుంటూ ఉంటామో సూర్యగమనాన్ని అనుసరించే మనకు తెల్లబడుతూ ఉంటుంది ప్రతిదీ సూర్యుడు ఎంతవరకు నడుస్తూ ఉంటాడో దాన్ని అనుసరించే విధానం అంతా వెళ్తూ ఉంటుంది ఆ విధానాన్ని అనుసరించి ఆ నడకకి ఎప్పుడైతే కనుక ఆటంకం కలుగుతుందో అది ఒకవేళ ఏదైనా కారణం చేత గ్రహ కూటమి కనుక వస్తే దాని యొక్క ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుంది అనుభవించాలి ఒక నెల రోజుల క్రితం వెనక్కి వెళ్తే మనకు అమావాస్య వచ్చింది ఆ అమావాస్యకి సంబంధించి ఒక ఐదు ఆరు రోజుల ముందు ఎలాంటి ఇబ్బందులు వస్తాయి ప్రళయాలు వస్తాయి మనం చెప్పుకోవడం జరిగింది దానికి ఎలా నివారణ కావాలని కూడా మనం కేదార్నాథ్ వెళ్ళటం జరిగింది అంటే చిన్న చిన్న విధానాలు వేరు కానీ ఇప్పుడు వచ్చేటువంటి అమావాస్యకి మళ్ళీ మామూలుగా కూడా అది పితృపక్షంలో వచ్చింది ఓకే భాద్రపద మాసము పితృపక్షము పితృ అమావాస్య గ్రహణం బ్రహ్మయోగము బుధాదిత్య యోగము ఇవన్నీ కలిసి వచ్చాయి అది ఒక రకంగా శుభాన్ని సూచిస్తూ ఇంకొక రకంగా ఇబ్బందులైతే బాగా గురి చేస్తుంది ఇందున ఒక ఐదు రాశుల వారికి గట్టి దెబ్బ తగులుతుందమ్మా ప్రమాదం అనేటువంటిది చాలా ఎక్కువగానేది ఐదు రాశుల వారికి ఐదు రాశుల వారు అంటే సుమారుగా ఇరవై ఎనిమిది నక్షత్రాలు అభిజిత్తు కలిపి ఇరవై ఎనిమిది నక్షత్రాలు అంటే పదిహేను నక్షత్రాల వారికి సమస్యలు అంటే పదిహేను నక్షత్రాల వారికి సమస్యలు అంటే ఇరవై ఏడులో పదిహేను తీసేస్తే ఎంత మిగిలిన ఎంతండి తక్కువ అంటే ఎక్కువ శాతం ప్రమాదాలు అనేటువంటిది పొంచి ఉంది అది సామాజిక వర్గం అంటే మనుషుల మీద పడవచ్చు ఆస్తుల మీద పడవచ్చు అనర్థం అనేటువంటిది ఏదో ఒక రకంగా మనం అనుభవించక తప్పదు ఈ గ్రహణ ఛాయ అనేటువంటిది గట్టిగానే ఉన్నది ఇత పూర్వం ఈ స్థితిలో ఇంత విధానంలో వచ్చినటువంటిది చాలా తక్కువ కాస్త స్కేల్ పాయింట్స్ ఉంటాయి నైన్ పైన అది దాని యొక్క తీవ్రత అనేటువంటిది చూపిస్తుంది దాని నుంచి మనం బయటపడాలంటే భగవద్ ఆరాధనే మనకు శ్రేయోదాయకం ఆ సమయంలో ఇప్పుడు వారు మిథున రాశివారు కర్కాటక రాశివారు వృశ్చిక రాశివారు మీనరాశి వారు ఈ ఐదుగురికి ఇటు కుటుంబ నృత్యం కావచ్చు ఆర్థికంగా కావచ్చు మానసికంగా కావచ్చు ఆరోగ్యంగా కావచ్చు న్యాయపరంగా కావచ్చు చెప్పినట్టు అయినా ఇబ్బందులు ఉన్నాయి అంతకు మించి అపనిందల దోషాలు ఎక్కువ పలుకుతారు అందులో మేషరాశి వారికి కాస్త ఎక్కువగా ఉంది ప్రభావం ఎప్పటి నుంచి అవకాశం అది గ్రహణానికి ఒక నాలుగు రోజులు ముందు నుంచి ఓకే అమావాస్య అమావాస్ దీపావళి అమావాస్య అండి అంటే ఒక ముప్పై ఐదు మంచిగా ఏదైనా జరగచ్చు ఎలాంటి విపత్తులైనా వాళ్ళు ఎదుర్కొనే పరిస్థితి రావచ్చు కొన్ని కొంతమంది అయితే ఈ ఐదు రాశుల్లో కొంతమంది అకాల మృత్యువాదు కూడా పడవచ్చు ఎందువల్ల ఇంత గట్టిగా చెబుతున్నానంటే ఐదు రాశుల్లో మొట్టమొదటి రాసిన అదే ఆ ఛాయలు అయితే నాకు కనిపిస్తూనే ఉన్నాయి దాని ప్రభావాలు ఎలా ఉంటాయి దాని పరిస్థితులు ఏ స్థితిలో ఉంటాయి అనేటువంటి విషయం నాకు గత మూడు రోజులుగా చూస్తున్నాను నేను దాని ప్రభావం ఎలా ఉంటుంది ఆ ప్రభావం అలానే కొనసాగితే చెప్ప ఏదైనా జరగచ్చు ఆర్థికంగా నష్టపోవచ్చు ప్రాణమే నష్టపోవచ్చు ఆరోగ్యంగా నష్టపోవచ్చు దంపతులు విడిపోవచ్చు కుటుంబంలో సంక్షోభం రావచ్చు ఏదైనా సరే ఐదు రాశుల వారికి మాత్రం తప్పదు ఈశ్వరారాధనని అమితంగా చేయటం వలన ఒక మోస్తరు బయటపడే అవకాశాలు ఉంటాయి ఆ గ్రహణ సమయంలో ఏదైనా ఒక నది తీరానికి వెళ్ళి నదిలో స్నానం చేసి అక్కడ భగవద్ ఆరాధన చేసుకుంటూ అలానే కనుక ఉన్నట్లయితే కనీస మాత్రం కొంచెమైనా వాళ్ళు క్షేమంగా ఉండడానికి అవకాశం ఉంటుంది ఎందువల్లనంటే మామూలుగా మనం దేవాలయాలకు వెళ్ళడానికి ఆ రోజు దేవాలయాలు ఉండవు మామూలుగా అయితే కనుక గ్రహణం అప్పుడు దానికి నది క్షేత్రం చాలా విశేషం ఆ నదీ తీరానికి వెళ్ళి గ్రహణ సమయంలో పట్టు విడుపు స్నాన సమయంలో స్నానం చేసి జపం చేసుకొని విడిచిన తర్వాత స్నానం చేసుకొని ఒక ప్లేటు ప్లేట్ నిండా నెయ్యి పోసుకొని సూర్యుడు బొమ్మ ఒక సర్పాకృతి బొమ్మ అందులో వేసి ఒక ప్లేట్లో గోధుమలు పెట్టుకొని అది అందులో పెట్టి అరటి వస్త్రం పెట్టి దానం ఇచ్చేయాలి ఆ దానం ఇచ్చేస్తే సగం శరీస్కరం ఆ సమయంలో మనం ఏం చేస్తున్నామంటే ఈ యొక్క పట్టు విడుపు హోమాలు తీసిన దానికి కొన్ని ప్రత్యేకమైన శాంతులు ఉంటాయి ఆ శాంతుల్ని గత రెండు మూడు రోజుల ముందు నుంచే ప్రారంభం చేసుకొని మేము ఆ రోజు రాత్రితోటి అది పూర్తయ్యేటట్టుగా మేం చేసుకుంటున్నాము ఎందువల్లనంటే నా కుటుంబంలో ఏడుగురున్నారు ఈ సంబంధించిన వాళ్ళు ఎవరికి ఇబ్బంది కలిగినా నష్టమే అంటే ఇంత గట్టిగా తీవ్రత గురించి ఎందుకు చెబుతున్నానంటే అందులో నేను కూడా ఉన్నాను కనుక మీరు లేకపోతే చెప్పరా అండి అన్నారు అనుకోండి నాకు అందులో ప్రభావం లేకుండా నేదైనా నేనేదైనా చెబితే ఆయన భయపెట్టారు ఇంకోటి పెట్టారని అంటారు అది నేను కూడా అనుభవించవలసిన పరిస్థితి ఉంది ఆల్రెడీ దాని యొక్క ప్రభావం నేను మూడు రోజుల నుంచి గుచ్చుకుంటూనే ఉంది ఆహా అంటే దాని తీవ్రత ఏ స్థాయిలో ఉంటుంది మరి పదిహేను రోజులు ముందు నుంచి అది గుచ్చు గుచ్చుకుంటుంది అని అంటే దగ్గరికి వెళ్తున్నప్పుడు తీవ్రత స్థాయిలో ఉంటుంది ఆ అందులోంచి అందరూ బయటపడాలంటే ఈశ్వరారాధన చేసుకోవడం అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా అవసరం ఖగోళతీయ పడేటువంటి ఇబ్బందులు దెబ్బలు అయితే కనుక చాలా ఎక్కువగానే ఉన్నాయి వందకి నలభై శాతం మనం తగ్గించవచ్చు అంటే కొన్ని ఆరాధనలు భగవద్ ఆరాధన ఎక్కువసేపు చేసుకోవడం వల్ల వందకి నలభై శాతం మనం తగ్గించుకునేటువంటి మార్గం ఉంది అంతే తప్ప దాన్ని తగ్గి దాన్ని పూర్తిగా తీసేసే మార్గం లేదు ప్రభావాన్ని మనం తగ్గించుకోగలుగుతాం ఆ తగ్గించుకోవాలంటే ఈశ్వర ఆరాధన చేస్తూ ఆయన తండ్రి అపరాధ సహస్రాన్ని నమస్కారం చేసుకొని ఓం నమ శివాయు ఇంకోటి ఏదో ఒకటి అట్లా భగవన్ నమస్కారం చేసుకుంటూ కూర్చుంటే శ్రేయస్సు అనేటువంటిది ఉంటుంది నష్టం ఎట్లాగో వాటిల్తుంది కానీ ఆ నష్టం అనేటువంటిది మనిషికి అనర్థం జరగకుండా ఆస్తిపోతే మళ్ళీ సంపాదించుకుంటాం మనిషికి అనర్థం జరిగితే ఏం చేయలేము కాబట్టి ఈశ్వరారాధన చేసుకుంటూ క్షేమంగా ఉండి ఈ గ్రహణం నుంచి ప్రతి ఒక్క మనిషి కూడా తప్పుకోవాలి ఈ గ్రహణ ప్రభావం అనేటువంటిది మీద పడకుండా మనల్ని మనం కాపాడుకోవాలి అంటే ఈశ్వరారాధన చేయక తప్పదమ్మా ఓకే